మూగజీవాల ప్రేమికుడు బొంబాయి బాబు. మూగజీవాలకు త్రాగునీటి కోసం తాగునీటి తొట్లు ఏర్పాటు. భానుడి దెబ్బకు తట్టుకోలేకపోతున్న మూగజీవాలు. వేసవికాలం రావడంతో తాగునీరు దొరక్క దాహం దాహం అంటూ నీటి కోసం వెతికే పరిస్థితి ఉంటుంది. మార్చిలోనే ఎండలు దంచి కొడుతుండటంతో కోసిగి కొండలో తాగునీరు లేక మూగ జీవాలు అంటే కోతులు, పశువులు, చిరుతపులులు విలవిలలాడుతున్నాయి. ఈ తరుణంలో కోసిగిలో ఉన్న మూగ జీవాలు మరియు కోసిగి తిమ్మప్ప కొండపై ఉన్న వానరములకు కొండపై చిరుతపులుల బాధ వర్ణనాతీతం. ఒకవైపు తాగునీటి కోసం పశువులు, పక్షులు మరి ఇతర జీవాల తాగడానికి నీరు ఎక్కడా లేకపోయేసరికి మూగ జీవాలను దృష్టిలో ఉంచుకొని నీరు తాగేందుకోసం జంతు ప్రేమికుడు కోల్మున్పేట గ్రామానికి చెందిన బొంబాయి బాబు అనే వ్యక్తి తన సొంత డబ్బులతో రైల్వే స్టేషన్ పక్కన ఉన్నటువంటి దర్గా పక్కన నీటి తొట్లు ఏర్పాటు చేయించి రోజు రోజు ఆ తొట్లలోకి నీరు వేసేందుకు ఒక వ్యక్తికి బాధ్యత అప్పచెప్పారు. ప్రజలు దీనిని చూసిన వారు హ్యాట్సాప్ బొంబాయి బాబు అంటున్నారు. బాబుకు అభినందనలు తెలుపుతున్నారు.